ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సంక్షేమాల సంబరాల ఒక పండుగ వాతావరణంలో ఇంటింటికి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎక్కడికక్కడ కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు సచివాలయ సిబ్బందితో కలిసి వెళ్ళి, అధికార యంత్రాంగంతో కలిసి వెళ్ళి ఆ యొక్క పెన్షన్లు అందజేస్తారు. వాస్తవాలు మాట్లాడుకోవాలంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అస్తవ్యస్త విధానాలతో, అనాలోచిత చర్యలతో, సంపద సృష్టించకుండా ఒక అరాచక వాతావరణంతో ఆంధ్రప్రదేశ్ గౌరవాన్ని కూడా దెబ్బతీసే రీతిలో వ్యవహరించిన పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసింది. ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా అన్ని రకాల ఇబ్బందుల్లో ఉంది. ఈ ఇబ్బందుల్లో ఉన్న వేళ సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే వేరే ముఖ్యమంత్రి అయితే అది సాధ్యం అయి ఉండేది కాదు, తలబట్టుకొని కూర్చోవాల్సిన పరిస్థితి. కానీ ఒక సమర్థవంతుడు, అనుభవజ్ఞుడు, రాజనీతిజ్ఞుడు సంపద సృష్టించి ప్రజలకు ఏ విధంగా పంచాలా, ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలా అన్న ఒక స్పష్టమైన ఆలోచన ఉన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికల వేళ వారు చెప్పారు, అవ్వతాతలకు ఇచ్చే పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తా, దివ్యాంగులకి పెంచుతా, అదేవిధంగా ఆ యొక్క బెడ్ మీద ఉన్నటువంటి ఏ పని చేసిన వాళ్ళకి పెంచుతానని చెప్పారు. ఆ రోజు జగన్ గారి దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు చాలామంది అవహేళన చేశారు. ఇది ఎలా సాధ్యం, అవ్వతాతల పెన్షన్ల పెంపు సాధ్యం కాదనుకుంటే చంద్రబాబు నాయుడు గారు పెంచడమే కాదు, జూలై ఒకటో తారీఖున ఏప్రిల్ నెల నుంచి కలిపి గత మూడు నెలలకు కూడా ఏడు వేలు లెక్కన అందిస్తామని చెప్పి అబద్ధాలు చెప్తున్నారని వైసీపీ నాయకులు చెప్పారు. కానీ ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మలా, చంద్రబాబు నాయుడు గారిని నమ్మారు, ఆదరించారు. చరిత్ర సృష్టించే యాభై ఏడు శాతం ఓట్లు, యాభై ఏడు శాతం ఓట్లు నూట అరవై నాలుగు ఎమ్మెల్యే స్థానాలతో ఒక అద్భుత విజయం అందించారు. మరి ఈరోజు రాష్ట్రం దివాలా తీసినా, రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల రాష్ట్రం అన్ని రకాల ఆర్థికంగా నష్టపోయినా అనుభవజ్ఞుడని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట కట్టుబడి ఈరోజు ఆ అవ్వతాతలకి ఆ యొక్క ఏడు వేల రూపాయలు పెన్షన్ అందజేత వచ్చే నెల నుంచి నాలుగు వేల రూపాయలు ఒకటో తారీఖే ఇంటింటికి వస్తుంది. ఈ నెల మాత్రం ఏప్రిల్లో పథకం ప్రకటించారు కాబట్టి ఏప్రిల్ వెయ్యి, మే వెయ్యి, జూన్ వెయ్యి, ఈ మూడు కలిపి ఈ నాలుగు వేలు ఏడు వేలు. అదేవిధంగా దివ్యాంగులకి రెండింతలు పెన్షన్ చేయటం, అదేవిధంగా ఏదైతే ఆరోగ్యం సహకరించక పూర్తి స్థాయిలో తమ పని తాము చేసుకోవాలంటే కూడా వీలుగానటువంటి ఆ పేషెంట్లకి ఆ యొక్క డబ్బులు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడవాడలా ఎక్కడికక్కడ నాయకులు, ఉద్యోగులు, ప్రజా సంఘాలు పండుగ వాతావరణం నిలబెడుతూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై నాలుగో డివిజన్లో కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు.